నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మనం నవరత్నాలు సిరీస్లో భాగంగా వజ్రం గురించి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేస్తాను. వీడియో అనేటటువంటిది పూర్తిగా చూడండి. అదేవిధంగా మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో సెక్షన్లో తెలియచేయండి. మెజారిటీ వాటికి కూడా ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇక వజ్రం విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా ఆరు పదిహేను ఇరవై నాలుగు, అదేవిధంగా భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి తులారాశి జాతకులంతా కూడా శుక్రగ్రహ జాతకులు అవటం జరుగుతుంది. సో అందరూ కూడా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా జనరల్గా వజ్రం అనేటటువంటి ధరిస్తూ ఉన్నారు. అసలు వజ్రం అనేటటువంటిది చాలా అతి కాస్ట్లీ అయినటువంటి స్టోన్. నవరత్నాలన్నింటిలోకి కూడా చాలా కాస్ట్లీ అయినటువంటి స్టోను. జనరల్గా ఎవరైనా ధరించేటటువంటి వాళ్ళు మీ జాతకాన్ని చెక్ చేసుకొని మీ జాతకాన్ని శాసించే శక్తివంతమైన గ్రహం అయినట్లయితే ఈ యొక్క వజ్రం ధరించడం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ముఖ్యంగా కళాకారులు, క్రీడాకారులు, అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఫేము నేము లైట్స్లో ఉండేటటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క వజ్రం అనేటటువంటిది చాలా బాగా పనిచేయటం అనేటటువంటి జరుగుతుంది. కాకపోతే అక్కడ కూడా జాతక రీత్యా మీరు ధరించడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ తెలియజేస్తాను. జనరల్గా ఒక అరవై రూపాయలు పెట్టి ఇడ్లీ తినటం ఒక ఎత్తు, ఆరు వందల రూపాయలు పెట్టి ఇడ్లీ తినటం ఒక ఎత్తు. సో అటువంటి గొప్ప స్థితిని కలగజేసేటటువంటి గ్రహం శుక్రుడు అనమాట. విలాసవంతమైనటువంటి గ్రహం. అదేవిధంగా న్యూస్ రీడర్స్ కానీ, యాంకర్స్ కానీ, హీరోయిన్స్ కానీ, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, మూవీస్ కానీ, మూవీ ఆర్టిస్టులు కానీ, న్యూస్ రీడర్స్ కానీ, లేకపోతే మీడియా రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళు, యానిమేషను, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా శుక్రుని యొక్క ప్రభావం అంతో కొంత తప్పకుండా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి వాళ్ళు, సీరియల్స్, సీరియల్ యాక్టర్స్, వీళ్ళకు కూడా కొంత అవకాశం అనేటటువంటిది ఈ యొక్క శుక్రుని యొక్క స్థితిని బట్టి మీరు ఏ స్థాయికి వెళతారు అనేటటువంటిది మనకి తెలియడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ శుక్రుని యొక్క స్థితిని మనం రాశిలోనే కాకుండా నవాంశలో కూడా చూసి చేసుకోవటం అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది. ఇక చాలామంది ఇప్పుడు చేస్తున్నటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే వివాహ వేడుకలలో, అంటే ముఖ్యంగా ఎంగేజ్మెంట్ ఇట్లాంటి సమయంలో చాలామంది ఉంగరపు వేలికి డైమండ్ రింగ్స్తో నిశ్చితార్థ వేడుకలు చేసుకుంటూ ఉన్నారు. సో అది కూడా ఉంగరపు వేలికి పెట్టుకోవడం వల్ల, ఉంగరపు వేలు అనేటటువంటిది రవికి సంబంధించినటువంటిది, దానికి శుక్రునికి సంబంధించిన రత్నాన్ని పెట్టడం వల్ల రవి శుక్రులు శత్రువులు అవ్వటం వల్ల కూడా కొన్ని సందర్భాలలో మనం మెజారిటీ చూసిన కేసెస్లో కనుక చూసినట్లయితే అరవై శాతం వివాహాలు వితిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లో చాలా ఇబ్బందులు పాలవటం, కోర్టు కేసులు అవ్వటము, అన్నెసరీ ఆ నేము ఫేము కోల్పోవటము, పరువు పోవటం, ఇట్లాంటివన్నీ కూడా జరగటం చూస్తూ ఉన్నాం. అందువల్ల ఏంటంటే మీకు సూట్ అయ్యేటటువంటి రత్నాన్ని మీరు పెట్టుకోవడం చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా వజ్రాన్ని మాత్రం తప్పకుండా ఏ ఏ స్టోన్ అయినా కానీ జాతకానికి సంబంధించినటువంటి స్టోను, కాంబినేషన్ ఆఫ్ స్టోన్ కూడా పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పి చెప్పవచ్చు. సో అందువల్ల ఏమిటంటే వివాహ వేడుకలలో ఈ వజ్రాన్ని పెట్టుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా వధువరులు ఇద్దరూ కూడా జాతక రీత్యా మీరు ధరించడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. సో శుక్రుడు గనక ఇచ్చేటటువంటి యోగము చాలా గొప్ప వర్చస్సు, చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. కొంతమంది స్త్రీలను గనక మనం చూసినట్లయితే వివాహం అయిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళ లైఫ్ స్టేటస్ అనేటటువంటిది మారిపోతూ ఉంటుంది. చాలా అందలం ఎక్కుతారనమాట. ఒక నార్మల్ కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోయి చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి గ్రహం శుక్రుడు అని చెప్పి చెప్పడంలో, శుక్రాచార్యులు వారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా అవసరం లేదు. సో అటువంటి వజ్రాన్ని మీరు ధరించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అవి పాటించడం చెప్పదగినటువంటి సూచన. వజ్రం సూట్ అవునటువంటి వాళ్ళు వాళ్ళు ఉపరత్నంగా జిర్కాన్ స్టోన్ అనేటటువంటిది పెట్టుకోవచ్చు. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదేవిధంగా వజ్రం అనేటటువంటిది minimum ten cents and above ఉండేటటువంటి విధంగా చూసుకోండి. చాలా కాస్ట్లీ ఉంటుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వన్ క్యారెట్ అండ్ అబోవ్ పెట్టుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు. అంటే ఏంటంటే మనం ఎంత వెయిట్లో పెట్టుకుంటామో అది ఇచ్చే ఫలితాలు కూడా అంత గొప్పగా ఉంటాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. వజ్రం తప్పకుండా బంగారంలో మాత్రమే ధారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వెండిలో మాత్రం పెట్టుకోవడానికి వీలుండదు. సో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అదేవిధంగా మీ బంధుమిత్రులతో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శుభం.